గుండె జబ్బు పిల్లల ప్రాణదాత, వికలాంగుల ఆత్మబంధువైనటువంటి గౌరవ శ్రీ మందా కృష్ణ మాదిగ గారిని సభావేదిక వద్దకు ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. గౌరవ శ్రీ మందా కృష్ణ మాదిగ గారిని సభావేదిక వద్దకు రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆయన బయటకి ఎక్కిండు కదా.
మండల నియోజకవర్గ ఇన్ఛార్జి జేపీ రాజు గారిని కూడా సభా వేదిక మీదకి రావాలని ఆహ్వానిస్తున్నాం. సిఎస్ పురం మండల అధ్యక్షులు బలభద్ర శ్రీనుమాది గారిని కూడా వేదిక మీదకి రావాలని చెప్పేసి ఆహ్వానిస్తున్నాం. పీసీపల్లి అధ్యక్షులు నందిపాటి సుధీర్ మాది గారు, రాజేష్ గారు కూడా సభా వేదిక మీదకి రావాలని చెప్పేసి ఆహ్వానిస్తున్నాం. హెచ్ఎంపాడు మండల నాయకులు తిమోతి గారు సభా వేదిక మీదకి రావాలని చెప్పేసి ఆహ్వానిస్తున్నాం. వెలిగండ్ల మండల నాయకులు శేఖర్ మాది గారు కూడా సభా వేదిక మీదకి రావాలని చెప్పేసి ఆహ్వానిస్తున్నాం. పామూరు మండల నాయకులు ప్రకాశం మాది గారు కూడా సభా వేదిక మీదకి రావాలని చెప్పేసి ఆహ్వానిస్తున్నాం. అట్లాగే ఎంఆర్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆదిమూలపు ప్రకాశ్ మాది గారిని కూడా సభా వేదిక మీదకి రావాలని చెప్పేసి ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు పూలమాలతోటి సత్కరించబోతున్నారు. కనిగిరి నియోజకవర్గ ఎస్సీసీల నాయకులుగా ఉండబడినటువంటి పెద్దలందరూ కూడా మన ఆరాధ్య దైవం మందకృష్ణ మాదిగ గారిని ఇప్పుడు పూలమాలతో సత్కరించబోతున్న మీదకి రావాలని చెప్పేసి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు మన ఆరాధ్య దైవం మందకృష్ణ మాదిగ గారికి కనిగిరి నియోజకవర్గ ఎస్సీసీల నాయకులు ఘనంగా పూలమాలతో.
సత్కరిస్తున్నారు. కనిగిరి ఎస్ఎస్ఎల్ నియోజకవర్గ నాయకులు మన మాదిగల ఆరాధ్య దైవం గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారిని పూలమాలతో దుశ్శాలువతో ఇప్పుడు సత్కరిస్తున్నారు. హెచ్ఎంపాడు నాయకులు బలసాని కోటి మాదిగ గారు వేదిక మీదకి రావాలని చెప్పేసి ఆహ్వానిస్తున్నాం. తాతపూడి బుజ్జి మాదిగ గారు కూడా వేదిక మీదకి రావాలని చెప్పేసి ఆహ్వానిస్తున్నాం. తెలియజేస్తూ పొడవగంటి దాసు మాదిగ గారు వేదిక మీదకి రావాలని చెప్పేసి ఆహ్వానిస్తున్నాం. స్వాగతం సుస్వాగతం. మన కనిగిరి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచినటువంటి అభ్యర్థి ఉగ్ర నరసింహారెడ్డి గారు సభా వేదిక వద్దకు వస్తున్నారు కాబట్టి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున ఉగ్ర నరసింహారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. అన్న పెద్దలు ఉగ్ర నరసింహారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. ఇప్పుడు మన పెద్దలు ఉగ్ర నరసింహారెడ్డి గారు మాదిగల ఆరాధ్య దైవాన్ని మందకృష్ణ మాదిగ గారిని దుస్తాలతో సన్మానిస్తున్నారు. ఉగ్ర నరసింహారెడ్డి గారు మందకృష్ణ మాదిగ గారిని ఇప్పుడు సన్మానిస్తున్నారు. నియోజకవర్గంలోని నా మాదిగ జాతి ప్రజలారా, ఈరోజు కనిగిరి నియోజకవర్గ కేంద్రం నుండి ఐదు మండలాల నుండి విచ్చేసినటువంటి నా మాదిగ జాతి కుల పెద్దలు, నా మాదిగ జాతి యువకులు, విద్యార్థులు అందరూ కూడా ఎంఆర్పిఎస్ జాతీయ కమిటీ తరఫున నా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మాదిగ జాతి చిరకాల ఆకాంక్ష ఎస్సీ వర్గీకరణ, సంక్షేమ పథకాలు, మాదిగల అభివృద్ధి, అలాగే చట్టసభల్లో మాదిగల రాజకీయ ప్రాతినిధ్యంపై ఇటీవల కాలంలో గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా ఉండబడినటువంటి పెద్దలు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి ముప్పై ఐదు అంశాలతో కూడుకున్నటువంటి డిమాండ్లను మన అన్న మందకృష్ణ గారు సమర్పించడం జరిగింది. ప్రధానంగా డిమాండ్లలో షెడ్యూల్ కులాల వర్గీకరణ, సంక్షేమ పథకాల్లో మాదిగల యొక్క అభివృద్ధి, చట్టసభల్లో మాదిగల యొక్క ప్రాతినిధ్యంపై ఆనాడు మందకృష్ణ గారు చంద్రబాబు నాయుడు గారితో చర్చించడం జరిగింది. మరి అందులో భాగంగా ఎన్డీఏ కూటమికి మందకృష్ణ గారు సంపూర్ణ మద్దతును తెలియజేయడం జరిగింది. అలాగే ఉగ్ర నరసింహారెడ్డి అన్న గారి గెలుపు చంద్రబాబు నాయుడు గారి గెలుపుగా చూడవలసిన అవసరం మనందరి మీద ఉందని చెప్పేసి తెలియజేస్తూ మీరందరూ కూడా ఆలోచించి మన అన్న ఉగ్ర నరసింహారెడ్డి గారి యొక్క బ్యాలెట్ నమూనా ఒకటి, ఆ బ్యాలెట్ నమూనా ఒకటి మీద సైకిల్ గుర్తు మీద మీ విలువైనటువంటి ఓటును వేసి మన బిడ్డలకు వందేళ్ల బంగారు భవిష్యత్తును అందించేందుకు ఉగ్ర నరసింహారెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించుకొని నారా చంద్రబాబు నాయుడు గారికి కానుక పంపించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు కార్యక్రమంలో భాగంగా మన పెద్దలు కనిగిరి నియోజకవర్గ అభ్యర్థిగా ఉండబడినటువంటి మన పెద్దలు అన్న ఉగ్ర నరసింహారెడ్డి గారిని మాట్లాడాలని చెప్పేసి తెలియజేస్తూ అలాగే నరసింహారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఎన్డీఏ అభ్యర్థిగా బలపరిచిన ఉగ్ర నరసింహారెడ్డికి మద్దతుగా మాదిగల కులదైవమైన మాదిగా అని చెప్పుకోవడానికి గర్వంగా ఆ పదాన్ని మనకు ఈరోజు తెచ్చిన కృష్ణమాదిగ గారికి నా వందనాలు తెలియజేస్తూ, ఎందుకంటే గతంలో ఆ పదం అంటే చాలా మంది దాచిపెట్టుకునే పరిస్థితి నుంచి నేను మాదిగను అని చెప్పుకునే స్థాయికి తీసుకొచ్చిన మహానుభావుడు కృష్ణ గారు. కృష్ణన్న తన కుటుంబం కోసమో తన కోసమో చేసుకోలేదు. ఈరోజు మాదిగ జాతి ఏ విధంగా అణగదొక్కబడుతుంది, ఏ విధంగా అన్యాయం జరుగుతుంది, ఆ అన్యాయాన్ని ఈరోజు ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుతూ ఈరోజు నరేంద్ర మోడీ గారి సమక్షంలో ఆ బాధని అక్కడ వారికి విన్నవించి వారి ద్వారా వాక్యాన్ని తీసుకొని ఈరోజు మీకు న్యాయం చేయడం కోసం ఆయన పగులనక రెయ్యనక తిరుగుతూ నేను చూశాను. ఢిల్లీ ఏబీ భవన్ పోయినప్పుడు అన్న నాన్న కలిసాను. అన్న దేనికి వచ్చావంటే, అన్న ఇది నా జాతికి అన్యాయం అయిపోతుంది, ఆ అన్యాయాన్ని వాళ్ళు కాపాడి నా బిడ్డలకు అందియాలనే ఒక సంకల్పంతో వారు వచ్చినారు. అదేవిధంగా సోదరులారా, మీ అందరికీ తెలుసు, నేను ఎప్పుడు మీతో ఒక కుటుంబ సభ్యుడిగా మీ గతంలోనే చెప్పా, నేను ఉగ్ర మాదిగ అనే టైప్లోనే మీతో ఉంటానే తప్ప ఎప్పుడు ఎప్పుడు మిమ్మల్ని ఒక పాలకుడిగా ఎప్పుడు నేను ఉండలేదు, మీకు సేవకుడిగానే ఉంటా వచ్చానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ వచ్చాను. సోదరులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, రాబో రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం, అదేవిధంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రాబోతుంది. కాబట్టి మీరందరూ మీ అమూల్యమైన ఓటు ఆలోచించేయండి. ఉగ్ర ఎప్పుడన్నా మీకు అన్యాయం చేశాడా? ఎప్పుడైనా జరిగిందా? నా ఇంటికి వస్తే సొంత అన్నదమ్ములా మిమ్మల్ని తీసుకొని మీకు చేతనైనంత వరకు నా చేతనైన సాయం చేశాను. భవిష్యత్తులో అన్న అన్న ముందు మీ అందరికి మాట ఇస్తున్నా, ఎక్కడైతే భూములు ఉన్నాయో ఆ భూములన్నీ కూడా రాబో సంవత్సరం అసైన్మెంట్ కమిటీ ద్వారా మీ అందరికీ పెట్టించే ప్రయత్నం తప్పకుండా తీసుకుంటాను. కాలాతీతమైంది. అన్నగారు మళ్ళా రాయచూరు, బీదరు, గుల్బర్గా అక్కడ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు వారు కర్ణాటక రాష్ట్రం వెళ్లాల్సి ఉంది. వారు కేవలం నా మీద ఉన్న ప్రేమతో మీ అందరికీ నాకు ఓటేయమని చెప్పడానికి వారు అంత దూరం నుంచి ఇక్కడ రావడం జరిగినందుకు వారికి వందనాలు తెలియజేస్తూ ఇప్పుడు జై హింద్, జై భీమ్.
ఉగ్రన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఉండబడే అన్ని వర్గాల ప్రజలారా, పాత్రిక మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులారా, మీ అందరికీ ఉద్యమ నమస్కారం. మే పదమూడున ఆంధ్రప్రదేశ్ శాసనసభకు జరగబోయే ఎన్నికల్లో, పార్లమెంటుకు జరగబోయే ఎన్నికల్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి టీడీపీ, బీజేపీ, జనసేన కూటమికి మద్దతు ఇచ్చు ఇస్తుంది. ఆ మద్దతును ప్రజల్లోకి తీసుకెళ్లడం కోసమే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పర్యటనలో భాగంగా నా సోదరులు టీడీపీ అభ్యర్థిగా నిలబడ్డ మాదిగల పేదల అన్ని వర్గాల భవిష్యత్తు కోరే సోదరులు ఉగ్ర నరసింహారెడ్డి గారి గెలుపు కోసం కూడా నా వంతు పాత్ర చేయాలని, నా వంతు పాత్ర పోషించాలని మిమ్మల్ని కోరడం కోసం నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది. టీడీపీ బీజేపీ జనసేన కూటమిని గెలిపించాలని కోరుతున్నా. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చిత్తు చిత్తుగా ఓడించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ఒక్క విషయాన్ని మీరు పరిగణనలో తీసుకోండి. అన్నకు ఓట్లేసే వాళ్ళు ఎవరు? అన్న అభిమానులు ఓట్లేస్తారు. అన్నకు ఓట్లేసే వాళ్ళు ఎవరు? టీడీపీ వాళ్ళు ఓట్లేస్తారు. పొత్తు ఉంది కాబట్టి బీజేపీ జనసేన వాళ్ళు కూడా ఓట్లేస్తారు. కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళలో ఎంఆర్పిఎస్ అంటే కృష్ణన్న వస్తున్నాడంటే వైసీపీలో ఉండబడే మాదిగలు కూడా ఇక్కడికి వచ్చి ఉంటారు. ఇంతకుముందు వైసీపీకి ఓట్లేసిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఉంటారు. నేను విజ్ఞప్తి చేస్తున్నా, టీడీపీ అభ్యర్థికి టీడీపీ ఓట్లు వేయడం సమస్య కాదు. పొత్తు ఉంది కాబట్టి బీజేపీ జనసేన కార్యకర్తలు వాళ్ళ ప్రజలు ఓట్లేయడం సమస్య కాదు. అన్న అభిమానులు అన్నకు ఓట్లేయడం సమస్య కాదు. నేను మీ బిడ్డకు చెప్తున్నా, మాదిగలందరూ కలిసి పార్టీలు జెండాలు పక్కకు పెట్టి, వైసీపీ జెండా పక్కకు పెట్టి ఉగ్ర నరసింహ అన్నకు ఓట్లేయండి. ఎందుకు ప్లీజ్, ఎందుకు నేను ఈ మాట అడుగుతున్నా? మీ అన్నగా చెప్తున్నా, నా జీవితాశయం మనందరి భవిష్యత్తు, నా జీవితాశయం మనందరి భవిష్యత్తు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ సాధించడం. ఇది అందరికీ తెలిసిన విషయం. మనందరి లక్ష్యం ఏంటిది? ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ సాధించడం. ఆ వర్గీకరణ సాధించిన రోజే మన పిల్లల చదువులు ముందుకు సాగుతాయి, మన పిల్లలకు కొలువులు ఉద్యోగాలు వస్తాయి, ఆర్థికంగా రాజకీయంగా మన జాతి భవిష్యత్తు బాగుపడుతుంది, పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది. ఈ ఒక్క విషయాన్ని దృష్టి పెట్టుకునే ముప్పై ఏళ్ళ పోరాటం. ఈ ఒక్క విషయాన్ని గ్రహించండి. ముఖ్యంగా నా మాటనే నా మాదిగ బిడ్డలారా, మీరు మాదిగ పల్లెలకు వెళ్ళి ముఖ్యంగా మీరు చెప్పాల్సింది, వైసీపీ మాదిగల దగ్గరికి వెళ్ళి ఈసారి వైసీపీ ఓటేయద్దు, టీడీపీకి ఓటేయాలి, ఉగ్ర నరసింహారెడ్డికి ఓటేయాలని చెప్పడం కోసం చెప్తున్నాను. మళ్ళీ చెప్తున్నా, ఒక ఆశయం కోసం మూడు దశాబ్దాల ఉద్యమం.
ఒక ఆశయం కోసం మూడు దశాబ్దాల ఉద్యమం. ఇదే ప్రకాశం జిల్లాలో మొదలైన ఉద్యమం ఇవాళ దేశ పార్లమెంటు ముందుకు వచ్చేసింది, దేశ సుప్రీంకోర్టు ముందుకు వచ్చేసింది. ముప్పై ఏళ్ళ పోరాటం. నాకు గుర్తున్నది తొంభై నాలుగు తొంభై నాలుగులో ప్రకాశం జిల్లాలోనే ఉద్యమం మొదలైంది జూలైలో. ఆగస్టు వచ్చేటప్పటికి ఒక నెల తిరగక ముందే ఒంగోలు హెచ్సిఎం సెంటర్లో భారీ సభ పెట్టాము. దాని కొనసాగింపుగా సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన కందుకూరు డివిజన్ పేరుతో అక్కడ కందుకూరు సెంటర్లో ఒక దేవాలయం సెంటర్లో పెట్టాము. తొంభై నాలుగు అక్టోబర్ ముప్పైన ఇగో ఇదే హెచ్సిఎం మన బాప్టిస్ట్ సెంటర్కి సంబంధించిన ఆ గ్రౌండ్లోనే మనం భారీ సభ పెట్టాం. అంటే తొంభై నాలుగు తొంభై నాలుగు మొదలుకొని రెండు వేల ఇరవై నాలుగు వస్తున్నది ముప్పై ఏళ్ళ ఉద్యమం. ఈ ముప్పై ఏళ్ళ ఉద్యమంలో ఎంఆర్పిఎస్ గుండె జబ్బుతో బాధపడుతున్న పేదల పక్షాన ఉద్యమం చేస్తే ఆగస్టు ఏడున జరిగిన ఉద్యమం ఫలితం వల్ల ఆ రోజు ఆరోగ్యశ్రీ పథకం అమల్లోకి వచ్చింది. ఆ ఆరోగ్యశ్రీ పథకం పేదలందరికీ వచ్చింది. మీరు దేశంలో ప్రపంచంలో ఎక్కడికన్నా వెళ్ళండి, రెండు ఆసుపత్రులు, ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రైవేట్ ఆసుపత్రులు. ప్రభుత్వ ఆసుపత్రులకు పేదలు వెళ్తారు, కులం ఏదైనా మతం ఏదైనా. కానీ ప్రైవేట్ ఆసుపత్రులకు డబ్బులున్న వాళ్ళు వెళ్తారు. కార్పొరేట్ ఆసుపత్రులకు అయితే బాగా డబ్బులున్న వాళ్ళు వెళ్తారు. కానీ వాళ్ళ ఆరోగ్యశ్రీ పథకం వచ్చినాక ఏ పేదలకైనా సరే ఉచితంగానే ఆరోగ్య భద్రత కల్పించడం జరిగింది. వేల వేల రూపాయలు, లక్షల రూపాయలు కూడా దానికి ఖర్చు అవుతుంది, ప్రభుత్వం ఖర్చు పెడుతున్నది. ఇది ఎంఆర్పి సాధించిన పోరాటం అనేసి మీరు మర్చిపోవద్దు.